పేరు?
నా పేరు బుజ్జి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మంగళకొండ తండ లోకండి.
మంగళకుంట తన నుంచి వచ్చారు. అయితే మీరు నామా బొట్లు పెడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారండి ఇక్కడ?
4-5 నెలలు అవుతుంది సార్.
నెల రోజుల నుంచి పెడుతున్నారు.
5 నెలలు.
5 నెలల నుంచి నామాలు పెడుతున్నారు. అంతకుముందు ఏం పనికి వెళ్ళేదండి?
కోత కోసినాం, గట్టి కట్టినాం, నాటేసినాం, పత్తి తీసినాం, అన్ని పని చేసినాం సార్.
అన్ని పనులు చేశారు. ఇక్కడ స్వామివారి దగ్గరికి 5 నెలల నుంచి వచ్చి నామాలు పెడుతున్నారు.
ఇంకా ఒక నామాలు పెడితే 5 రూపాయలు, భక్తులకు వస్తే ఇబ్బంది ఏం పెట్టట్లేదు. 5 రూపాయలు ఉంటే తీసుకుంటాం, లేకుంటే లేదమ్మా మా కాడ చిల్లర లేదు, ఫోన్ పోయి ఉంది అని అంటే వదిలిపెడతాం.
ఫోన్పే ఉందంటే మీ దగ్గర ఫోన్పే ఉండదు కాబట్టి వదిలిపెడతారు.
లేనప్పుడు మళ్ళీ చిల్లర లేదమ్మా, లేదు, అసలు ఇబ్బంది అయితే లేదు.
బలవంతంగా అయితే పెట్టట్లేదు కండి భక్తులకు.
మంచి
అయితే ఆలయ కమిటీ వాళ్ళు బొట్లు అంటే బొట్లు పెట్టేవాళ్ళు శుభ్రంగా ఉండట్లేదు, వాళ్ళ శుభ్రత పాటించట్లేదు, బొట్లు పెట్టించుకోవద్దని చెప్తున్నారు.
మేము నీటుకుంటున్నాం. మీ దూరం నుంచి వస్తున్నారు భక్తులు, అంత ఛార్జీ 2000 ఛార్జీ పెట్టుకుని వస్తారు. ఆ ఛార్జీ పెట్టుకుని వచ్చిన భక్తులకి మేము చెడగొట్టినట్టు అయిద్దని రోజు తలబోసుకొని.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే భక్తులు రాగానే స్వామివారి దర్శించుకోవటానికి కాళ్ళు చేతులు అయినా కడుక్కోవాలి, అలాంటి అవకాశం కూడా ఇవ్వకుండా బొట్లు పెడతామని మీది మీదికి పోతున్నారు అని చెప్తున్నారు.
అవును,
అది నిజమేనండి, మేము చాలాసార్లు చూస్తున్నాం, మేము ప్రెస్ వాళ్ళమే చెప్తున్నాం. ఇప్పుడు భక్తులు రాగానే మీరు
అంతేలేండి, అంతేలేండి.
వస్తున్నారు, అయితే మీరు కనీసం వచ్చే భక్తులకి కాళ్ళు కడుక్కునే దాకన్నా మీరు ఆగట్లేదని వాళ్ళు ఆరోపిస్తున్నారు అని వాళ్ళు 21 చోట్ల బొట్లు పెట్టారని చెప్పారు అద్దాలు. మరి అయినా పెట్టించుకున్నారండి మీ దగ్గర?
పెట్టించుకుంటారు సార్.
పెట్టించుకున్నారా? ఎంత వస్తున్నాయండి మీ దగ్గర?
ఏమవుతున్నాయి, 300, 400 కూలి మందం, కూలి మందం వస్తున్నాయి సార్.
నిజం చెప్పండి. కూలి మందం అయితే వస్తున్నాయి.
వస్తున్నాయి, ఖచ్చితంగా వస్తున్నాయి కూలి మందం.
మరి స్వామివారి దగ్గర ఏమైనా కానుక లాంటిది వేస్తారండి మీరు?
వేస్తున్నాం సార్.
అయితే మీరు రోజు చూస్తున్నారు కదా 5 నెలల నుంచి, చాలా మంది భక్తులు మా కోరికలు నెరవేరినాయి, మాకు మాటలు రాని వాళ్ళకి మాటలు వస్తున్నాయి, కళ్ళు లేని కళ్ళు కనిపిస్తున్నాయి, అట్లా చాలా మంది చెప్తున్నారు. మీరేం చెప్తారండి స్వామివారి గురించి?
స్వామివారు నంబర్ 1 స్వామివారు, ఉగ్ర నరసింహుడు, బాల నరసింహుడు, దేవాలయ, తిరుపతి వెంకటేశ్వరులు స్వామి, అన్ని 101 తీర్థాలు ఉన్నారు. అవి నిజమైన దేవుడు. 50 సంవత్సరాలు స్వామికి మాటలు వచ్చినాయి. 50 సంవత్సరాలు ఆయనకి ఇలా 20 రోజులు నెలవుతుంది. మేము ఆడనే ఇన్నే ఉన్నాం. ఆదివారం 9 గంటల టయానికి ఇన్నే ఉన్నాం. మేమందరూ భజనాలు చేసినాం, ఆనందం ఆడినాం. ఆయనకి మాట వచ్చినాయి. ఇక్కడనే నల్లబండగూడెమే, ఈ దేవుడు పక్కనే ఒక 5 కిలోమీటరే మాటలు వచ్చినాయి. కానీ భక్తులకి ఇబ్బంది ఏం లేదు సార్. అన్నభోజనాలు ఉన్నాయి, వాన కురిస్తే షెడ్డులు ఉన్నాయి, 2, 3, 5 సాట్లు బాత్రూములు ఉన్నాయి. ఏ ఇబ్బంది ఉండకుండా బస్సులు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి. అన్నం తినాలంటే లిచ్చ కళ్యాణం, అన్నదానం, ఏం ఇబ్బంది ఉండదు. ఆ దేవుడే రప్పించుకుంటారు సార్. ఒకరికి చూసి ఒకరు దేవుడే రప్పించుకుంటారు, జనాలు అందరూ వస్తారు సార్.